కొల్లిపరలో కిలాడి దంపతుల నిర్వాకం ఆ గ్రామ ప్రజలను భయానికి గురి చేసింది. గుంటూరు జిల్లా కొల్లిపర గ్రామంలో ఇంటికి వేసిన తాళాలు పగలగొట్టి ఉన్నాయని, ఇంట్లో ఉన్న బంగారం, వెండి కనబడడం లేదని పోలీసులకి కంప్లైంట్ చేశారు బాధితులు. కొల్లిపర గ్రామవాసి మధుసూదన్ రావు. అయితే ఇప్పటికే కొల్లిపర నుంచి కొన్ని చోరీ కేసులు రావడంతో ఈ కేసుని ఛాలెంజింగ్ గా తీసుకుని దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. దర్యాప్తులో కొల్లిపర గ్రామానికి చెందిన అనుమానిత వ్యక్తి 27 సంవత్సరాలు ఉన్న కటారి వెంకటేశ్వరుని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించారు. విచారణలో విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. దొంగతనం చేసింది తనేనని, తనతో పాటు తన భార్యకి కూడా దొంగతనంలో భాగం ఉందని, ఇద్దరు కలిసి సొంత ఊర్లోనే ఉంటూ బండిపై రెక్కీ వేసి మరీ దొంగతనాలు చేస్తూ ఉంటామని కటారి వెంకటేశ్వర్లు ఒప్పుకున్నాడు. అంతేకాదు, తనపై గతంలో 13 కేసులున్నట్లు కూడా తేలింది. తను దొంగలించిన సొమ్ము అంతా తన భార్య తేజ నాగమణి దగ్గర దాచేవాడినని కూడా చెప్పాడు. అయితే వారి దగ్గర నుంచి 173 గ్రాముల బంగారం, 226 గ్రాముల వెండి, 2,15,000 రూపాయల నగదు స్వాధీనపరుచుకున్నామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలియజేశారు. ఈ కేసును ఛేదించిన పోలీసులని ఎస్పీ అభినందించారు.